హిందూ మత విశ్వాసాల ప్రకారం అరటి చెట్టును ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం అరిటాకుల్లో శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుందని నమ్ముతారు. అందుకే దేవుళ్లకు పూజలు చేసే సమయంలో, ఏదైనా శుభకార్యాలు ప్రారంభించేటప్పుడు నైవేద్యం సమర్పించటంలో, పూజలు చేసే సమయంలో వీటిని ఖచ్చితంగా వాడతారు. వివాహం, కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో అతిథులందరికీ అరిటాకుల్లోనే ఆహారం వడ్డిస్తారు. జ్యోతిష్యం ప్రకారం అరిటాకును దేవుళ్లకు సమర్పించేందుకు ఇంకా అనేక కారణాలున్నాయి. అందులో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, కోరికలు నెరవేరుతాయని. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవుళ్ళకి పూజ చేసిన అనంతరం నైవేద్యం సమర్పిస్తేనే ఆ పూజ సంపూర్ణమైనట్లు అర్థమని పండితులు చెప్తారు. అప్పుడే పూజ చేసిన ఫలితం దక్కుతుందట. అయితే అరిటాకులపై naivedyalu సమర్పించడం వల్ల భగవంతుడు సంతోషించి కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. అందుకే పూజలో అరిటాకులను తప్పనిసరిగా వాడతారు. రెండవది, ఆటంకాలు తొలగిపోతాయని. శాస్త్రాల ప్రకారం అరటి చెట్టులో శ్రీ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి నివసిస్తారు. అందుకే అరటి ఆకులపై విష్ణువును నైవేద్యంగా సమర్పించడం వల్ల శ్రీహరిని ప్రసన్నం చేసుకోవచ్చు. స్వామివారి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తారు. మీరు చేసే పూజలో అరటి ఆకులను ఉపయోగించడం వల్ల వివాహ సంబంధిత ఆటంకాలన్నీ తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయని చాలామంది నమ్ముతారు. మూడవది, బుధ దోషం నుంచి విముక్తి. శాస్త్రాల ప్రకారం లంబోదరుడికి అరటి పండ్లు చాలా ఇష్టం. అందుకే అరటి ఆకుల్లో నైవేద్యం సమర్పించడం వల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, బుధదోషం నుంచి విముక్తి పొందుతారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు కూడా అరిటాకులపై నైవేద్యం సమర్పిస్తారని పెద్దలు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారని చాలామంది నమ్ముతారు. ఇక నాలుగవది, దుర్గాదేవి ఆశీస్సులు. అరటి ఆకులో విష్ణువు, లక్ష్మి, వినాయకుడితో పాటు దుర్గామాతకు కూడా నైవేద్యం సమర్పిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఎవరైతే దుర్గామాతకు అరిటాకుల్లో నైవేద్యం సమర్పిస్తారో వారికి దుర్గాదేవి ఆశీస్సులు తప్పక లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, మీ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతుంది. మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి.